అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణ దేవరాయలు నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ 75 ఏళ్ల మహిమాన్విత రాజ్యాంగ ప్రస్థానం అనే అంశంపై మాట్లాడటమే కాకుండా లోక్సభ స్థానాల పునర్విభజన కోసం కూడా ఆయన సూటిగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగా యూపీ, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో 174 స్థానాలు ప్రస్తుతం ఉండగా అవి 329 స్థానాలకు పెరుగుతున్నాయి. అంటే 155 స్థానాలు పెరగబోతున్నాయి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడులో 129 స్థానాలు ఉండగా అవి 164 స్థానాలకి పెరుగుతున్నాయి. అంటే కేవలం 35 స్థానాలు మాత్రమే పెరుగుతున్నాయి. జనాభా నియంత్రణ, ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్న రాష్ట్రాలుగా దక్షిణాది రాష్ట్రాలకు పేరు ఉంది. కానీ ఉత్తరాది రాష్ట్రాలు అవి పాటించినప్పటికీ 155 స్థానాలు పెరగబోతున్నాయి. కేవలం 35 స్థానాలే పెరగబోతున్నాయి దక్షిణ భారతదేశంలో. ఈ యొక్క దృష్టిని కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దక్షిణాది రాష్ట్రాలు ఈ మేరకు నష్టపోతున్న సందర్భంలో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం సమప్రాతినిధ్యం వహించేలా, భారత రాజ్యాంగ స్ఫూర్తిని చాటేలా ఒక్కసారి నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం జరిగింది లావు శ్రీకృష్ణ దేవరాయలు. ఆయన ఈ ప్రస్తావన చేయడం ఎంతైనా అభినందనీయం.